సమ్మక్క సాగర్ ప్రాజెక్టుకు లైన్ క్లియర్ అయింది. ఎన్ఓసీకి ఛత్తీస్గఢ్ సీఎం విష్ణుదేవ్ అంగీకరించారు. రాయ్పూర్లో ఆయన తెలంగాణ ఇరిగేషన్ మినిస్టర్ ఉత్తమ్ కలిశారు. నష్టపరిహారం భరించేందుకు తెలంగాణ సిద్ధంగా ఉందని తెలిపారు. దీంతో తెలంగాణ సర్కారు విజ్ఞప్తికి అంగీకారం తెలిపారు విష్ణుదేవ్. ఆరు పాయింట్ ఏడు టీఎంసీ సామర్థ్యంతో ములుగులో ప్రాజెక్టు నిర్మాణం చేపట్టేందుకు తెలంగాణ సర్కారు సిద్ధమవుతోంది. అడ్డంకులు తొలగడంతో మంత్రి సీతక్క హర్షం వ్యక్తం చేశారు. జనగామ జిల్లా రఘునాథపల్లి కేంద్రంలో కడియం రాజీనామా డిమాండ్ వాల్ పోస్టర్లు కలకలం రేపాయి. కడియం రాజీనామా చేయాలంటూ బీఆర్ఎస్ మండల కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున వాల్ పోస్టర్స్ అంటించారు. బీఆర్ఎస్ శ్రేణుల అండదండలతో కడియంకి ఎమ్మెల్యే పదవి దక్కిందని వెంటనే ఆ పదవికి రాజీనామా చేయాలని ఆ పోస్టర్లలో డిమాండ్ చేశారు. రాజీనామా చేసి ఏ పార్టీ నుంచైనా పోటీ చేసుకోవాలని పోస్టర్లలో బహిరంగంగా డిమాండ్ చేశారు. ఎమ్మెల్యే కడియం శ్రీహరి ప్రజల సమస్యలను విస్మరిస్తూ కేవలం వ్యక్తిగత ప్రయోజనాలకే ప్రాధాన్యం ఇస్తున్నారని ఆరోపించారు. ఈ వాల్ పోస్టర్లలో రఘునాథపల్లి మండల కేంద్రంలో రాజకీయ వాతావరణం ఒక్కసారిగా వేడెక్కింది. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్కు బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి జగదీష్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. బండి సంజయ్ చిల్లర మాటలంటూ మండిపడ్డారు. ఆయన కార్డు ఆయన కార్లు ఏ షోరూంలో కొనుగోలు చేశారో kcr కూడా అక్కడే కొనుగోలు చేశారని చెప్పారు. సెకండ్ హ్యాండ్ కార్లు ఎవరైనా కొంటారు, ఇదేనా బండి సంజయ్ గొప్పగా కనిపెట్టిందని విమర్శించారు. అయితే అంతకుముందు సోషల్ మీడియా వేదికగా kcr పలు ప్రశ్నలు సంధించారు బండి సంజయ్. బీఆర్ఎస్ పార్టీ అక్రమంగా తెచ్చిన లగ్జరీ కార్లపై నడుస్తుందా అంటూ విమర్శలు గుప్పించారు. దీంతో బండి సంజయ్ కామెంట్స్ కు జగదీష్ రెడ్డి స్పందిస్తూ కౌంటర్ ఇచ్చారు.
ఎక్కడ కొన్నాడో మేము కూడా గానే కొన్నాం, వాళ్ళందరూ ఎక్కడ కొంటారు, మేము కూడా గానే కొంటున్నాం గంతే. నేను ఏమంటున్నా, బండి సంజయ్ తిరిగే కార్లు ఏ షోరూంలో కొంటారో మేము కూడా అదే షోరూంలో కొంటున్నాం. సెకండ్ కూడా కొంటున్నాం. నువ్వు అమ్ముతా నేను కొననా? ఇప్పుడు నా కారు కూడా తీసేస్తున్నాను, నేను అమ్ముతున్నాను, నువ్వు కొనవా? సింపుల్, దానికి ఏముంది? ఒక కారు కొనుక్కోవడం కూడా అమ్ముకోవడం అనేది సహజమైన విషయం, దానికి పెద్ద ఇదా? ఈ బండి సంజయ్ హోంమంత్రి కూడా పెద్ద కనిపెట్టింది ఇదా? వాస్కోడి గామలేగా కొలంబస్ లెక్క. గత చిల్లర మాటలు చిల్లర వేషాలు.
తెలంగాణ బీజేపీ జీఎస్టీ తగ్గింపులపై అవగాహన కార్యక్రమాలను ప్రారంభించాలని భావిస్తోంది. కేంద్ర ప్రభుత్వం ఇటీవల జీఎస్టీ రేట్ల స్లాబ్లలో మార్పులు చేర్పులు చేసింది. పేద మధ్యతరగతి ప్రజలకు ఈ మార్పుల ద్వారా కలిగే లాభాలను సామాజిక వర్గాలకు చేరువ చేయడానికి తెలంగాణ బీజేపీ రాష్ట్ర వ్యాప్తంగా అవగాహన కార్యక్రమాలను చేపట్టనుంది.
జీఎస్టీ తగ్గింపుతో ప్రధానంగా వ్యవసాయ పరికరాలు, ఎరువులు, ట్రాక్టర్లు, వ్యవసాయ పనిముట్లు, సైకిల్ విడిభాగాలు, పుస్తకాలు, పెన్సిల్, స్కూల్ బ్యాగులు, రబ్బర్, టీవీలు, రిఫ్రిజిరేటర్లు, వాషింగ్ మిషన్లతో పాటు కొన్ని సేవలపై వర్తించనుంది. దీని ద్వారా సామాన్య వినియోగదారులు, చిన్న వ్యాపారాలు, రైతులు, మధ్యతరగతి కుటుంబాలకు ఆర్థిక ఉపశమనం లభించనుంది. జిల్లా వ్యాపార అసోసియేషన్లు, వినియోగదారుల సంఘాలు, స్వయం సహాయక బృందాలతో కమిటీ సభ్యులు ముఖాముఖి సమావేశాలు నిర్వహించి సమస్యలను కేంద్ర ప్రభుత్వానికి సమర్పిస్తారు. జీఎస్టీ అవగాహన కమిటీకి ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి కన్వీనర్గా వ్యవహరిస్తూ స్టిక్కర్లు, పోస్టర్లు, బ్యానర్లు, డిజిటల్ మీడియా, సోషల్ మీడియా వేదికల ద్వారా ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించనున్నారు. మొదటి మూడు రోజుల పాటు జిల్లాలో ప్రారంభించిన తర్వాత కార్యక్రమం అసెంబ్లీ నియోజకవర్గాలు, ఆ తర్వాత గ్రామస్థాయికి విస్తరించనుంది. బీజేపీ కార్యకర్తలు, నాయకులు ఇంటింటికి వెళ్లి జీఎస్టీ తగ్గింపుల ప్రయోజనాలను వివరించనున్నారు. ప్రత్యేకంగా విద్యా సామాగ్రి, పుస్తకాలు, పెన్సిల్, స్కూల్ బ్యాగులు, జీరో ట్యాక్స్ వ్యవసాయ పరికరాలు, ఎరువులు, ట్రాక్టర్లపై పదమూడు శాతం వరకు జీఎస్టీ తగ్గింది. గృహోపకరణాలు, టీవీలు, రిఫ్రిజిరేటర్లు, వాషింగ్ మెషిన్ల ధరల్లో కూడా తగ్గింపు లభించనుంది. కార్యక్రమాల ద్వారా ప్రజలకు కేంద్ర ప్రభుత్వ ఆర్థిక సంస్కరణలను చేరువ చేయడమే కాకుండా ఆర్థిక ప్రయోజనాలను కూడా వివరించాలని బీజేపీ లక్ష్యంగా పెట్టుకుంది. ఇరవై ఎనిమిదవ ఈ గవర్నెన్స్ జాతీయ సదస్సు చారిత్రకమైందన్నారు ఏపీ సీఎం chandrababu. మహిళలకు సురక్షిత ప్రాంతాల్లో విశాఖ మొదటి స్థానంలో ఉందన్నారు. ఐటీలో భారతీయులు ఎంతో నైపుణ్యం కలిగి ఉన్నారని, సరైన సమయంలో సరైన వ్యక్తి దేశ ప్రధానిగా ఉన్నారన్నారు. నాలెడ్జ్ ఎకానమీనే మనల్ని నడిపించబోతోందన్నారు. వచ్చే పదేళ్లలో IT రంగం కొత్త మలుపు తీసుకోబోతోందని, ఐటీలో హైదరాబాద్ అగ్రగామిగా ఉందన్నారు.
E-governance leadership of the e-governance system, the political.
One side hills and also beautiful people. Recently, Government of India is rated, agency is rated, most safest city for women is Visakhapatnam. Clean city, green city, and also beautiful city. Now we are building tourism in a big way. I am confident we will have a best hospitality with Government of Andhra Pradesh. twenty-eighth National Conference on E-Governance. As a matter of fact, it is very near to my heart. Not now, for the last three decades in this country. If you see, first time in this country, nobody used to talk about information technology. That is late nineties. At that time, internet revolution was innovated by Bill Gates. Because of that one innovation, world has become a global village. Earlier, what is happening in America, we don't know. What is happening in India, other countries don't know. With that single Innovation, real time, we are able to reach everywhere. Very interestingly, I was C M at the time ninety-five. I wanted to meet Bill Gates. He visited India.
A P deputy C M Pawan Kalyan మాజీ మంత్రి జనసేన నేత బాలినేని శ్రీనివాసరెడ్డితో ప్రత్యేకంగా సమావేశమయ్యారు. అక్టోబర్ నాలుగో తేదీ నుంచి ప్రారంభం కానున్న పవన్ కళ్యాణ్ జిల్లా పర్యటనపై ప్రత్యేకంగా చర్చించినట్లు తెలుస్తోంది. ప్రకాశం జిల్లా నుంచి పవన్ పర్యటన ప్రారంభించాలని బాలినేని కోరారు. అటు ఉమ్మడి ప్రకాశం జిల్లా రాజకీయాల్లో మరింత క్రియాశీలకంగా ఉండాలని, అభివృద్ధిపైన దృష్టి పెట్టాలని బాలినేనికి పవన్ కళ్యాణ్ సూచించినట్లు సమాచారం. కడప నియోజకవర్గ టీడీపీలో ఎమ్మెల్యే మాధవిరెడ్డి వ్యతిరేక వర్గం కొత్త తరహా ప్రదర్శనతో విభేదాలను బయటకు తెచ్చింది. ఈ సందర్భంగా టీడీపీ సీనియర్ నేత కృష్ణారెడ్డి నేతృత్వంలో నగర కార్పొరేటర్లు, పార్టీ కార్యకర్తలు తిరుమలేశుని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామివారి పాదాలకు వినతిపత్రం సమర్పించి సమస్య పరిష్కారం కోసం ప్రార్థనలు చేశారు. అయితే ఎమ్మెల్యే మాధవిరెడ్డి దంపతులు కొందరు వైసీపీ కార్పొరేటర్లతో కలిసి పార్టీ కార్యకలాపాలు నిర్వహిస్తున్నారని, దీంతో నిజమైన టీడీపీ నేతలు అన్యాయానికి గురవుతున్నారని ఆరోపించారు. సమస్యను అధిష్టానం దృష్టికి తీసుకెళ్లడానికి మార్గం తెలియక వారు దేవుడు ఆశ్రయం కోరారని పేర్కొన్నారు. ఈ విషయంపై కమలాపురం ఎమ్మెల్యే చైతన్యరెడ్డి కూడా తన తండ్రి వద్ద సలహాలు తీసుకోవాలని భావిస్తున్నారని తెలిపారు. అసలు టీడీపీ నేతలు తనపై తనను సంప్రదిస్తే సమస్యను అధిష్టానం దృష్టికి తీసుకెళ్తానని హామీ ఇచ్చారు.
జై తెలుగుదేశం. వైసీపీ నుంచి వచ్చిన కార్పొరేటర్లు వెంటనే, వైసీపీ నుంచి వచ్చిన కార్పొరేటర్లు వెంటనే, వైసీపీ వచ్చిన కార్పొరేటర్లు వెంటనే పోవాలి, పోవాలి.
తొలి గడప దేవుని గడప శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి సన్నిధి యందు ఆ రోజు ముక్కుకొని ఈమెను గెలిపించుకోవాలనే ఉద్దేశంతో ముక్కులు ముక్కుబడి ముక్కుబడి చేసుకున్నాము. తర్వాత అంతై అంతై అంతంతై ఎక్కడికో వెళ్ళిపోయి ఆ మాధవిరెడ్డి గారు విజయం సాధించినారు. విజయం సాధిస్తే కార్యకర్తల అందరిలో ఆశాభావాలు కనిపించాయి. కానీ కొన్ని నాళ్లకే వైసీపీ వాళ్ళు ఇది గమనించి ఎనిమిది మందిని, అంటే అష్ట దిగ్పాలకులు ఎనిమిది మంది కార్పొరేటర్లను తెలుగుదేశం పార్టీలోకి పంపించి మాకు అష్ట దరిద్రం పట్టేట్టుగా చేసినారు. ఇది ఏమాత్రం సహించము. వారు వాళ్ళ భూములు వైసీపీ ప్రభుత్వంలో వారు సంపాదించుకున్న భూములను కాపాడుకునే దానికి, వాళ్ళు కబ్జాలు చేసిన వాళ్ళ అవినీతిని కప్పిపుచ్చుకునే దానికి వాళ్ళు మా పార్టీలోకి వచ్చినారే కానీ వేరే రకంగా మా పార్టీకి అయితే మేలు చేసేదానికి రాలేదు. మేము ఈ విషయం ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారికి మేము చెప్పినాం, అమ్మ మనము దేవుని గడపలో మనం ప్రచారం మొదలుపెట్టి గెలిచినాం, ఆమెకు ముక్కుబడి దేవునికి ముక్కు వెయ్యి నూట పదాలు టెంకాయలు కొట్టి ముక్కుబడి కూడా తీసుకున్నాము. తర్వాత ఈ వైసీపీ వాళ్ళు మన మీద కుట్ర పడినారు, మనం నాశనం ఆర్థికంగా మనం అణగదొక్కుతున్నారు అన్యా కూడా ఆమెకు ఎక్కలేదు. అంటే ఆమెను మేము తప్పులు పట్టడం లేదు, మాకు జరుగుతున్న అన్యాయానికి వినేవాళ్ళు లేరు, అధిష్టానం దృష్టికి ఏ రకంగా తీసుకుపోవాలో మాకు తెలియక ఒక ప్లాట్ఫామ్ మాకు కావాలనే ఉద్దేశంతో పుత్తా నరసింహారెడ్డి గారికి పోదామని చెప్పి కార్యకర్తల మందరం.
Vijayawada Telugu short film association ఆధ్వర్యంలో నిర్వహించిన పాటలు, రీల్స్ పోటీల్లో ప్రథమ, ద్వితీయ బహుమతులను గెలుచుకుంది అనిలా క్రియేషన్స్. మాకినేని బసవ పున్నయ్య విజ్ఞాన కేంద్రం చుక్కపల్లి పిచ్చయ్య ఆడిటోరియంలో జరిగిన పోటీల్లో గుంటూరుకు చెందిన అనిలా క్రియేషన్స్ విజేతగా నిలిచింది. పాటల విభాగంలో నేలతల్లి దండమమ్మ, పాడనా పాడనా జోలపాటకు బహుమతులు గెలుచుకుంది. తాను రచించి దర్శకత్వం వహించిన రెండు పాటలకు బహుమతులు రావడం ఆనందంగా ఉందని అనిలా క్రియేషన్స్ సీఈఓ, పాటల రచయిత, దర్శకులు సాహితీప్రియ పచ్చిపులుసు సూర్యనారాయణ అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగు షార్ట్ ఫిల్మ్ గౌరవాధ్యక్షులు శ్రీ ఎడ్ల పార్థసారథి, గోళ్ల నారాయణరావు, విజ్ఞాన కేంద్రం నిర్వాహకులు పిన్నమనేని మురళీకృష్ణ, అధ్యక్షులు ప్రసాద్, కార్యదర్శి రాజు, వర్కింగ్ సెక్రటరీ అశోక్ పాల్గొన్నారు.
దానికి ఇవ్వాల్సినటువంటి మూడు వేలు క్యాష్ ప్రైజ్ కూడా ఇచ్చేస్తున్నాం.
కంగ్రాచులేషన్స్ అండి జోలపాట టీమ్. షార్ట్ ఫిలిమ్స్ కాంపిటీషన్స్ లో సాంగ్స్ కేటగిరీలో సెకండ్ ప్లేస్ ని సెక్యూర్ చేసుకున్నారు సార్.
ఫస్ట్ సాంగ్ నేల తల్లి.
Wonderful, wonderful, wonderful. కొంచెం గట్టిగా చప్పట్లతో. Oh my God, double bumper offer అనమాట. సో నేల తల్లి సాంగ్ కి ఫస్ట్ ప్లేస్ వచ్చింది. కొంచెం గట్టిగా చప్పట్లతో ఎంకరేజ్ చేద్దాం. Put your hands together.
ఐదు వేలు క్యాష్ ప్రైజ్ కూడా అందజేస్తాం. నేల తల్లి పాట.
Telugu short film association వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ షార్ట్ ఫిలిం కాంపిటీషన్స్ లో Songs లో ఫస్ట్ ప్లేస్ నేల తల్లి పాట.
Thank you very much. ఇప్పుడు మేము ఈ పాటలకి మిగిలిన
డయాబెటిస్ తో బాధపడుతోన్న ఓ పేషెంట్ కు అరుదైన శస్త్రచికిత్స ద్వారా కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేసి మరో జన్మను ప్రసాదించారు అనంతపురానికి చెందిన సన్రే హాస్పిటల్స్ వైద్యులు. యాభై ఏడేళ్ల డయాలసిస్ పేషెంట్ కు డెబ్బై ఏళ్ల తన తల్లి కిడ్నీ ఇవ్వడంతో కిడ్నీ మార్పిడి చేసి రికార్డు సృష్టించామని డాక్టర్ సురేంద్రారెడ్డి, డాక్టర్ రోహిత్ రెడ్డి తెలిపారు. దాదాపు ఐదు గంటల పాటు కష్టపడి ఈ శస్త్రచికిత్సను విజయవంతంగా పూర్తి చేశామని తెలిపారు. ఈ అరుదైన శస్త్రచికిత్స విజయవంతం కావడం హాస్పిటల్లో పనిచేస్తున్న ప్రతి ఒక్కరి విజయం అన్నారు. ఇలాంటి ఎన్నో అరుదైన శస్త్రచికిత్సల ద్వారా రోగులకు మెరుగైన వైద్యం అందించడమే లక్ష్యంగా పెట్టుకున్నామని తెలిపారు.
మన సన్రైజ్ హాస్పిటల్లో కిడ్నీ మార్పిడి శస్త్రచికిత్స విజయవంతంగా నిర్వహించాము. సో ఆ వివరాలని పంచుకోవటానికి ఈరోజు మనం ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశాము. సో మన దగ్గర ఒక నెల రోజుల క్రితం కిడ్నీ ఫెయిల్ అయిపోయి మన జలంధర్ రెడ్డి గారు అనే పేషెంట్ వాళ్ళ మదర్ కిడ్నీ మార్పిడి కోసం వచ్చారు. సో వాళ్ళ మదర్ వయసు అరవై తొమ్మిదేళ్ళు మరియు మన పేషెంట్ అయినటువంటి జలంధర్ రెడ్డి గారి వయసు యాభై రెండేళ్ళు అండ్ తను షుగర్ పేషెంట్. సో అన్ని పరీక్షలు చేసిన తర్వాత వాళ్ళ అమ్మగారి కిడ్నీ తనకి సరిపోతుంది అని నిర్ధారించుకున్న తర్వాత లేట్ వయసు అయినా సరే ఆమె కిడ్నీని తీసుకొని మనం మార్చాము అండ్ అది సక్సెస్ఫుల్గా పనిచేస్తూ ఉంది.
మొట్టమొదటిసారిగా కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ ఆపరేషన్ అనేది లాప్రోస్కోపీ పద్ధతిలో జరిగింది. అనంతపురం పక్కన పెడితే మన రాయలసీమ రాయలసీమలోనే చాలా అరుదుగా జరుగుతుందన్నమాట. చాలా తక్కువ సెంటర్లు మన తిరుపతి, మన అనంతపురం ఈ స్థాయికి వెళ్ళినందుకు, ఈ స్థాయికి మనం తీసుకొని పోయి పోవడానికి చేసిన కృషి ముఖ్యంగా డాక్టర్ సురేంద్ర బాబుది అని చెప్పుకోవచ్చు. డాక్టర్ సురేంద్ర బాబు గారు గాంధీ మెడికల్ కాలేజీలో చదివి నిమ్స్ అనే ప్రఖ్యాతిగాంచిన ఇన్స్టిట్యూట్లో హైదరాబాద్లో పనిచేసి అక్కడ చదువుకొని మన అనంతపురానికి కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ ఫిజిషియన్గా వచ్చారు. సో ఆ వచ్చిన తర్వాత పేషెంట్స్కి ఇటువంటి సర్వీసెస్ అందించడం చాలా ఆనందకరం. మా అది కూడా మన హాస్పిటల్లో ఇట్లాంటి సర్వీసెస్ని అందజేయడానికి సార్ ఇక్కడ మన దగ్గర మనతో పాటు పనిచేయడం అనేది.
రోగులకు వైద్య సేవలు అందించాల్సిన ఈఎన్టీ ప్రభుత్వాసుపత్రి ప్రాంగణంలో మురుగునీరు ఏర్లై పారుతోంది. దీంతో మురుగునీటి ద్వారా ఆసుపత్రి వార్డులకు దుర్వాసన వ్యాపిస్తుండటంతో రోగులు ముక్కు మూసుకుని చికిత్స పొందాల్సిన దుస్థితి నెలకొంది. ఇక వైద్యులు, సిబ్బంది పరిస్థితి మరింత దారుణంగా మారింది. ముక్కుకు మాస్కులు పెట్టుకుని దుర్వాసనలు పీలుస్తూనే వైద్య సేవలు అందించాల్సి వస్తోంది. అత్యవసరంగా ఈఎన్టీ ఆసుపత్రికి వచ్చే రోగుల పరిస్థితి మరీ దారుణంగా మారింది. మురుగు నీటిలోంచి నడుచుకుంటూ వెళ్లాల్సి రావడంతో నానా అవస్థలు పడుతున్నారు. ఆ ఆసుపత్రి ప్రాంగణంలో నాలా డ్రైనేజ్ పొంగి పొర్లుతూ ఏర్లే ప్రవహిస్తున్న జీహెచ్ఎంసీ అధికారులు తమకేమీ పట్టనట్లు వ్యవహరిస్తున్నారని రోగులు, ఆసుపత్రి సిబ్బంది వాపోతున్నారు. రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్లో వంద కోట్ల విలువైన లక్ష గజాల భూమి అక్రమ రిజిస్ట్రేషన్ అయినట్లు తెలుస్తోంది. స్థానిక బీఆర్ఎస్ పార్టీ ప్రజా ప్రతినిధులు, బ్యాంకు ఉద్యోగి సహా పలువురి పేర్లపై అక్రమ రిజిస్ట్రేషన్ జరిగినట్లు సమాచారం. నకిలీ ఆర్డీఓ ప్రొసీడింగ్స్ ద్వారా అబ్దుల్లాపూర్ మెట్ సబ్ రిజిస్టర్ ఆఫీసులో రిజిస్ట్రేషన్ జరిగినట్లుగా తెలుస్తోంది. బాటసింగారం రెవెన్యూ పరిధిలో మూడు వందల డెబ్బై ఆరులో రెండు వందల అరవై మూడు ఎకరాల్లో శ్రీమిత్ర డెవలపర్స్ భారీ వెంచర్ నిర్మాణం చేపట్టడానికి సిద్ధమైంది. శ్రీమిత్ర డెవలపర్స్ ప్రజా ప్రయోజనార్థం వదిలేసిన లక్ష గజాల భూమిని మింగేశారు. నకిలీ ఆర్డీఓ ప్రొసీడింగ్స్ తో శ్రీమిత్ర డెవలపర్స్ డైరెక్టర్ దశరథ రామయ్య ద్వారా రిజిస్ట్రేషన్ నకిలీ ఆర్డీఓ ప్రొసీడింగ్ అని తేల్చారు అబ్దుల్లాపూర్ మెట్ రెవెన్యూ అధికారులు. అబ్దుల్లాపూర్ మెట్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. శ్రీమిత్ర డెవలపర్స్ డైరెక్టర్ దశరథ రామపై కేసు నమోదైంది. అక్రమ రిజిస్ట్రేషన్ చేసుకున్న స్థానిక బీఆర్ఎస్ పార్టీ ప్రజాప్రతినిధులు బ్యాంకు ఉద్యోగిగా గుర్తించారు.
భూమి మాది గడ్డం చంద్రయ్య వారసులం మేము. మా తాత తీసుకున్నాం, మా తాత భూమి, మా తాత భూమి ఆయన నలుగురు కొడుకులు, నలుగురు కొడుకులకు మేము పిల్లలం కనీసం నలభై మంది ఉన్నాము. మేము మా తాత మా నాయనలు ఏం చేశారు, ఆ ఉన్న భూమి కొద్దిగంత అమ్మేశారు. అమ్మిన తర్వాత మిగిలిన భూమి ఉంటే మేము మొన్న ఉన్నదని మాకు చెప్తే మేము సర్వే చేసినాం. సర్వే చేసిన తర్వాత ఏమైందంటే వాళ్ళు ఏం చేశారో, మన కొత్తగూడెం సర్పంచ్ జగదీష్ ఉన్నాడు కదా, ఆయన, జాఫర్గూడెం సర్ రాధాకృష్ణన్, వీళ్ళందరూ కలిసి ఏం చేశారు, లోపట లోపట ఇప్పుడు ఈ ఈ బ్యాంకులో పనిచేసే రాకేష్, జగదీష్ వాళ్ళ వాళ్ళ పేరు మీద ఏడు వేల పదిహేను మంది కలిసి ఏం చేసి ఏడు వేల చిల్లర డెబ్బై నాలుగు గజాల భూమి వాళ్ళ పేర్ల మీద, వాళ్ళ పిల్లల పేర్ల మీద, వాళ్ళ భార్యల పేరు మీద, వాళ్ళ పేరు మీద చేయించుకోరు.
డెబ్బై పదిహేను మంది, ఒక పదిహేను మంది డెబ్బై నాలుగు డెబ్బై నాలుగు వేల గజాలు.
మేము కలెక్టర్ పోయినాము, ఆర్డీఓ పోయినాము, ఎంఆర్ఓ పోయినాము, అందరు పోతే వాళ్ళేమో ఆర్డీఓ అప్పుడు దత్తు ఎంఆర్ఓ ఉండే కదా, మీరు పోయి బయట పోయి మీరు తశ్వ చేసుకొని అది అని మా మా భూమికి మేము ఎట్లా తశ్వ చేసుకుంటామని మేము అన్నాం. ఆ దత్తు ఆర్డీఓ పోతే ఆయన ఆల్రెడీ ఏడికి పంపించిండు, ఏడికి క్యాన్సిల్ చేయమని, ఏడికి ఎంఆర్ఓకు. ఆయన ఇది ఎట్లా ఉందని చెప్పి ఆయన ట్రాన్స్ఫర్ చేయించుకుంటు.
గడ్డం సత్య గడ్డం చంద్రయ్య వారసులము, మా నాయనలు నలుగురు. తర్వాత మన్మల్లము ఒక నలభై ఐదు నుంచి యాభై మంది ఉంటారు. ఉపాధి కొరకు అందరూ కొద్దిగా సిటీలో ఉన్నారు, ఎంప్లాయ్ పనులు చేసుకుంటా. మాకు భూముల విషయంలో ఎక్కువ అవగాహన లేదు. అట్టి భూములని ఊళ్ళో ఉన్న పెద్దలు గత ఇరవై సంవత్సరాల నుంచి ఐదు ఎకరాలు నుంచి రెండు ఎకరాలు ఏడు ఎకరాలు కొద్దిగా ఫ్రాడ్ చేసినవి పాస్బుక్లు చాలా ఉన్నాయి. ప్రజెంట్గా మేము మాకు భూమి ఉందని మాకు తెలియక ఎక్స్టెన్షన్ ల్యాండ్ మేము కొలత పెట్టుకుని ఎక్స్టెన్షన్ ల్యాండ్ నుంచి ముప్పై నుంచి నలభై ఎకరాలు ఉంటుంది. అటు భూమిని వీళ్ళు చేసిన ఇరవై రోజులు వారం రోజుల తర్వాత ఆ ఫేక్ డాక్యుమెంట్ తీసుకొచ్చి మాకు మా ఏరియాలో మా భూమిలో కబ్జా చేస్తే షాప్ చేస్తుంటే కబ్జా చేస్తుంటే మేము ఆపిన అటు భూమిని ఆపితే మా భూమి అని అంటే మా మీద అటాక్ చేస్తే వాళ్ళు మేము ఎంఆర్ఓ ఆఫీస్ కమ్యూనిటీలోకి పోతే అక్కడ కూడా వచ్చి ఎవరైతే కబ్జా చేసి ఫేక్ డాక్యుమెంట్ తీసిరో వాళ్ళు మాకు కనబడితే ఉద్రేకంగా కోపం ఆగలేక ఈ చేసుకున్న వాళ్ళు వీళ్ళే అని ఉద్దేశంతో వీళ్ళే చేసుకుర్రు, వీళ్ళు ఓనే ఓనే సొమ్ము అన్ని మాటలు అన్నీ రెండు మాటలు అన్నీ.
విశాఖపట్నం విమాన్ నగర్లో భారీ పేలుడు చోటు చేసుకుంది. ఒకేసారి రెండు గ్యాస్ సిలిండర్లు పేలిపోవడంతో పరిసర ప్రాంతాల్లో భయాందోళన వాతావరణం నెలకొంది. ఈ ఘటనలో నలుగురు వ్యక్తులు గాయపడ్డారు. క్షతగాత్రులను స్థానిక ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. సమాచారం అందుకున్న పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలికి చేరుకుని పరిస్థితి అదుపులోకి తెచ్చారు. ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టినట్లు పోలీసులు తెలిపారు.
తిరుమల శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో ధ్వజారోహణానికి ఉపయోగించే పవిత్ర విష్ణు దర్భతో తయారు చేసిన చాప తాడుకు పూజలు చేసి ఊరేగింపుగా తీసుకొచ్చారు. ఆలయ అధికారులకు టీటీడీ అటవీశాఖ అధికారులు సిబ్బంది అందజేశారు. అనంతరం శ్రీవారి ఆలయం రంగనాయకుల మండపంలోని శేషవాహనంపై దర్భతో తయారు చేసిన చాప తాడును ఉంచారు. ఎల్లుండి ధ్వజారోహణంలో వీటిని ఉపయోగిస్తారు. బ్రహ్మోత్సవాల ఆరంభానికి సూచికగా ధ్వజారోహణం నిర్వహిస్తారు.
ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం శ్రీవారి బ్రహ్మోత్సవాలకి అటవీ శాఖ తరపున దర్భ, దర్భతాడు, దర్భచాప ఇవ్వడం ఆనవాయితీ. అలాగే ఈ సంవత్సరం కూడా మా అటవీ శాఖ వారు ఏర్పేడు వద్ద నుంచి దర్భ తీసుకొచ్చి ఎన్నో రోజులు శ్రమించి స్వామివారికి కావలసిన దర్భ, తాడు మరియు చాప ఇవ్వడం జరుగుతుంది. అది ఇవ్వటానికే ఇవాళ మేమందరము స్వామివారి సన్నిధికి వెళుతున్నాము. ఓం నమో వెంకటేశాయ.